నమస్తే, RTVNEWS కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
గిరిజనులకు అటవీ హక్కుల పట్టాలు ఇవ్వాలి. సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు అడిగర్ల రాజు డిమాండ్. గిరిజనులు సాగు చేసుకుంటున్న భూములకు అటవీ హక్కుల పట్టాలు ఇవ్వాలని సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు అడిగర్ల రాజు డిమాండ్ చేశారు. సోమవారం మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయం వరకు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి నిరసన చేపట్టారు. అనంతరం అధికారులకు సమస్యలపై వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు అడిగర్ల రాజు మాట్లాడుతూ దళితులు, గిరిజనులు సాగు చేస్తున్న ఇతర ప్రభుత్వములో సాగుదారుల పేరున నమోదు చేయాలని డిమాండ్ చేశారు. గిరిజనులు, దళితులు ఏళ్ల తరబడి సాగులో ఉన్న అధికారులు సాగును అధికారులు గుర్తించడం లేదన్నారు. దీంతో రైతుల హక్కులు కోల్పోతున్నారని, కావున తక్షణమే హక్కుల పట్టాలు ఇతర ప్రభుత్వ భూములకు దాగు నమోదు చేసి అప్పులు కల్పించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం సీనియర్ నాయకులు సాపిరెడ్డి నారాయణమూర్తి, మండల కార్యదర్శి టి రాజబాబు, ఎం శివబి గంగరాజు, లక్ష్మణరావు, జి శివభూషణం తదితరులు పాల్గొన్నారు.
అత్యధిక మంది గిరిజనులు ఆర్వైఎఫ్ఆర్ భూముల్ని, కొండపోడుల్ని, పట్టాలని బోల్ని సాగు చేస్తున్నారు. వీళ్ళకి కొంతమందికి గతంలో పట్టాలు వచ్చినా అత్యధిక మందికి పట్టాలు రాలేదు. కాబట్టి ఈ ఆర్వైఎఫ్ఆర్ పట్టాల కోసం, అలాగే ప్రభుత్వ భూములు సాగు చేస్తున్న గిరిజనులకు అలాగే దళితులకి సాగు నమోదు చేసి హక్కులు కల్పించాలని చెప్పేసి గౌరవ తహసీల్దార్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. తహసీల్దార్ గారు పరిశీలించి ఈ సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పేసి వారు తెలియజేశారు. కాబట్టి ఈ ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించి గిరిజనులు, దళితులు సాగు చేస్తున్న ప్రభుత్వ భూములకి వాళ్ళ హక్కులు కల్పించితే కానీ ఈ మండలాల్లో అత్యధిక మంది పేదలైనంటి దళిత గిరిజనులు బతికే పరిస్థితి లేదు. కాబట్టి ఈ సమస్యని ప్రభుత్వము, ప్రభుత్వ అధికారులు, అలాగే ఈ నియోజకవర్గం ప్రాతినిధ్యం వహిస్తున్నటి గౌరవ స్పీకర్ గారు ఈ సమస్యలపైన దృష్టి పెట్టి పరిష్కారానికి చొరవ తీసుకుంటారని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తుంది.